హాయ్ అండి, ఈరోజు నేను ఆశీర్వాద్ మల్టీగ్రెయిన్తో ఎగ్ పఫ్ రెడీ చేస్తున్నాను. 1 కప్పు గోధుమ పిండి తీసుకొని అందులో బటరు, సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని చపాతి పిండిలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకో సైడ్ కోడిగుడ్లు ఉడకబెట్టుకోవాలండి. మరో సైడ్ బాండి పెట్టి అందులో ఆయిల్ వేసి సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోవాలి. తర్వాత పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడర్, గరం మసాలా వేసుకొని కొంచెం లైట్గా వాటర్ వేసుకొని వాటిని మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా కలుపుకున్న చపాతీ పిండిని మంచిగా మరొకసారి మంచిగా కలుపుకొని తర్వాత చపాతీలాగా చేసి, చపాతీలాగా చేసిన తర్వాత దానిపైన కొంచెం బటర్ అండ్ గోధుమ పిండి పౌడర్ చల్లుకుంటూ ఒక 2-3 టైమ్స్ వీడియోలో చూపిస్తున్నట్టు సేమ్ అలానే ప్రాసెస్, ఆ ప్రాసెస్తోనే చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. నేను ఫస్ట్ టైం చేస్తున్నానండి. ఉడికించుకున్న కోడిగుడ్లను సగానికి కట్ చేసుకొని ముందుగా తయారు చేసుకున్న ఆనియన్ స్టఫ్ను పెట్టేసి దానిపైన ఎగ్ పెట్టి సేమ్ వీడియోలో చూపిస్తున్నట్టు చేసుకోండి. అంతే, చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి. బయట షాప్లో తినే కన్నా ఇంట్లోనే చేసుకొని తిన్నది బెటర్ కదండి. చాలా బాగుంటాయి. డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. ఫస్ట్ టైం చేస్తున్నానండి నేను. చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చినాయి. ఒక్కసారి ట్రై చేయండి, సేమ్ ఇదే పద్ధతిలో చేయండి. మీరు అస్సలు బయటకు వెళ్ళి తిననే తినరు. ఇంట్లోనే ఒక 10 or 15 minutes ఓపికతోని చేసుకుంటే వేడి వేడి ఎగ్ పఫ్ రెడీ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఫస్ట్ టైం చేశాను కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఎంత బాగా వచ్చిందో చూడండి కదా, ఎంత బాగుంది. తినేసిన అన్నీ నేనే. చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక్కసారి ట్రై చేయండి. ఓకేనండి, బాయ్.